తమ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ పది రోజుల పాటు కొనసాగిన రిలే నిరాహార దీక్ష MLA గంటా హామీతో భీమిలి మత్స్యకారులు తమ నిరసనను విరమించుకున్నారు. తామంతా నిత్యం ఎదుర్కొనే సమస్యలను పరిష్కరించాలని భీమిలి జోనల్ కార్యాలయం ఎదుట గత పది రోజులుగా రిలే నిరాహార దీక్షల ద్వారా నిరసన చేపట్టిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో భీమిలి శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు హామీ ఇవ్వడంతో తామంతా దీక్షను విరమించుకున్నామని మత్స్యకార నాయకులు, గ్రామాభివృద్ధి సేవా సంఘం అధ్యక్షులు గంటా నూకరాజు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా భీమిలి ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు.
సమస్యలపైన ఒక భారీ ర్యాలీ తీసి పది రోజులు కూడా నిరసన దీక్షలు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా అనేక మంది మత్స్యకారులు, మత్స్యకార నాయకులు విశాఖ జిల్లా నుంచి కానీ ఋషికొండ, మంగమారిపేట, పద్నాలుగు ఊర్లు గ్రామాలు కానీ, నాగమీపాలెం, అన్నవరం, అలాగే మా బోయివీధి, తోటవీధి, ఎగువపేట, వీరందరూ కూడా పది రోజులు కూడా చక్కగా సహకారాలు అందించారు మాకు. దాంతోపాటు పోలీసు సిబ్బంది కూడా మాకు సహకరించారు. మరి మన మా న్యాయమైన డిమాండ్ల కోసం మరి అందరినీ కూడా కలవడం జరిగింది. జిల్లా కలెక్టర్ని, జిఎంసీ కమిషనర్ని, ఎవరైతే సిపి గారిని, ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని, కమిషనర్ గారిని అందరినీ కలవడం జరిగింది. ఈ పది రోజులు కూడా మహిళలు అయితే భారీ సంఖ్యలో పాల్గొనడం, అలాగే మాకు కూడా మీ సహాయ సహకారాలు, పత్రిక ముఖంగా కూడా మాకు కూడా మీ సహాయ సహకారాలు అందించడం, దాంతోపాటు మరి నిన్న జరిగినటువంటి పది రోజుల పరిణామం మీద MLA గారు పిలిస్తే నేను వెళ్ళడం జరిగింది. MLA గారు మరి సానుకూలంగా స్పందించటం, ఆ సమస్య పరిష్కారం దిశగా తీసుకువెళ్తాను, మీకు న్యాయం జరుగుతుందని చెప్పడం కూడా జరిగింది. మరి ఇన్ని రోజులు కూడా పది రోజులు కూడా చేసినటువంటి కార్యక్రమాల్లో మరి మా సోదరులు అందరూ కూడా ఎవరికి వారు ప్రతి ఒక్కరు కూడా నాది అనే ఉద్దేశంతో పది రోజులు, అంటే భీమిలి చరిత్రలో నాకు తెలిసి మత్స్యకారులు పది రోజులు ధర్నా చేయడం అనేది నాకు తెలిసి ఇదే మొదటిసారేమో అనుకుంటున్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా ఒకరోజు చేసి ఆపేస్తుంటాం, అలాంటిది పది రోజులు కంటిన్యూగా పర్మిషన్ తీసుకొని పది రోజులు చేయడం జరిగింది. మరి పోలీసు వారైతే మమ్మల్ని ఏ విధమైన ఇబ్బంది పెట్టకుండా శాంతియుతంగా చేసుకున్నటువంటి ధర్నాకు వారు కూడా సహకారం అందించడం జరిగింది. ముఖ్యంగా మరొకసారి మీకు ఎందుకు చెప్తున్నానంటే పత్రికా సోదరులు పది రోజులు కూడా మా వార్తల్ని ప్రచురించి మరి జిల్లా వ్యాప్తంగా కూడా మా వార్తలు అందించినందుకు మీకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ మాకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా.